ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఒక సైనికుల్లా పనిచేస్తా కల్వకురి రమణ. కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో కల్వకూరి రమణ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. కల్వకూరి రమణ మాట్లాడుతూ తప్పుడు ప్రచారాలు చేసేవారు మానుకోవాలని, నేను చిన్నతనం నుండి కష్టపడి విద్యార్థి దశ నుండి విద్యార్థి నాయకుడి వరకు ప్రజల గుర్తింపు పొందాలని, తాను వైసీపీ పార్టీలో 10 ఏళ్ళు కొనసాగానని, మా గ్రామంలో ఉన్న సమస్యలు బట్టి నేను టీడీపీ పార్టీలో చేరానన్నారు. నేను ఎక్కడ పనిచేసినా కూడా నిజాయితీగా పనిచేస్తానని, నాపై కొంతమంది పుకార్లు సృష్టిస్తున్నారని, వారికి నేను చెప్పే జవాబు ఒక్కటే అన్నారు. నేను ఎవరిని విమర్శించడం లేదన్నారు. నాపై లేనిపోని పుకార్లను పుట్టించి నా సహనాన్ని పరీక్షించవద్దని వారికి హితవు పలికారు. నేను తెలుగుదేశం పార్టీలో నిబంధనలతో పనిచేస్తానని, ఒక సైనికుడిలా ఒక కార్యకర్తల క్రమశిక్షణతో పనిచేస్తూ పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న మా స్నేహితులతో, బంధువులతో కలుపుకొని తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం తాను పనిచేస్తానని వారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాపయ్య, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
ఈ సభాముఖంగా మీకు ఒకటే తెలియజేస్తున్న వైసీపీ వాళ్ళకి, ఏదున్నా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. కానీ ఇలాంటి దుష్ప్రచారాలు టీ షాపుల దగ్గర ఇలాంటి చేసినా, ఎటువంటి చేసినా కూడా రమణ గారు లొంగడు, లొంగబోడు కూడా. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసి మేము రితీష్ గారి రెడ్డి ఆధ్వర్యంలో కష్టపడి పార్టీని గెలిపించుకుంటామే తప్ప మీలాంటి అల్లరి ముఖాలకు మేము భయపడమని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకో బద్వేల్ బాద్షాగా రితీష్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. ఆయన దూకుడు మీరు చూడలేక, ఆయన ఎదుర్కోలేక ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు. ఈ సభాముఖం మీకు చెప్తున్నాను, ఎవరెన్ని చెప్పినా సముద్రంలో నీళ్లు పోవు. అలాగే బద్వేల్ నియోజకవర్గంలో రితీష్ రెడ్డి అన్న క్రేజ్ తగ్గదు. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా, ఆయన బలపరిచిన అభ్యర్థి రోషన్న గారిని తెలుగుదేశం పార్టీ గెలిపించుకొని మేము ఇక్కడ ఎమ్మెల్యే రోషన్న గారిని మేము రితీష్ గారికి గిఫ్ట్గా ఇచ్చి మీ అందరి శుభాముఖంగా నేను తెలియజేస్తామని ఇచ్చి మేము గెలిపించుకొని ముందుకు పోతామని. ఇలాంటి అల్లరి ముఖాలకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. మీరు ముందుకు ఒక అడుగు ముందుకేస్తే మేము 100 అడుగులు ముందుకేస్తాము. మేము మీలాగా కబ్జాలు కానీ ఇలాంటివి చేసిన వ్యక్తులం కాదు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకొని, మీరు ఒకటి మాట్లాడితే మేము 100 మాట్లాడతాము. కాబట్టి మీరందరూ గుర్తు చేసుకొని ఇలాంటివి వదంతులు మానేయాలని చెప్పి ఈ ప్రెస్ ముఖంగా నేను వాళ్ళకి తెలియపరుస్తా ఉన్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మరియు మీడియా మిత్రులకు, నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు నా పైన వస్తున్నటువంటి పుకార్లు అయితేనేమి, అదేవిధంగా తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నేను ముందుగా గతంలో ఒక విద్యార్థి ఉద్యమం నుంచి విద్యార్థి సంఘంలో పనిచేసి నేను ఈ రాజకీయ పార్టీలోకి రావడం జరిగింది, ఈ స్థాయికి రావడం జరిగింది. నేను మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నానని చెప్పి తప్పుడు ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అది ఎప్పటికీ ఆ పని జరగదు. నేను ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తానో అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే ఆ నిర్ణయం ప్రకారమే నేను పనిచేస్తాను. అది ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అది జనాలందరికీ తెలుసు, అది జరగదు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి, యువకులకైతేనేమి, ఇతర పార్టీ వాళ్ళకైతేనేమి ఒకటే చెప్తున్నా, నాతో కలిసి పనిచేయడానికి మీరు ఇతర పార్టీల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడ నుంచి వచ్చినా కూడా నేను మనసారా స్వాగతిస్తా. తెలుగుదేశం పార్టీ విజయానికి మనం అందరం కష్టపడి పనిచేద్దామని చెప్పి నేను అందరికి కూడా స్వాగతిస్తున్నా. అదేవిధంగా నాకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఈ కష్టాలు వచ్చినా కూడా నేను తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుల్లా, ఒక కార్యకర్తగా పనిచేస్తానని చెప్పి, తెలుగుదేశం పార్టీ విజయానికి నేను ఒక కార్యకర్తలా పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి ద్వారా మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదంతా కూడా సమాజంకి తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు
అది మళ్ళీ చెప్తా.
నేను వైసీపీ నుంచి టీడీపీలోకి మారే రోజు కూడా నేను ఒకటే చెప్పాను, ఏ ఒక్కరిని నేను విమర్శించలేదు. వైసీపీ ప్రభుత్వంలో కూడా నేను పనిచేసేటప్పుడు అందరూ సహకరించారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది మీ ద్వారా. ఈ రోజుకి కూడా నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు. అలా ఆ విధంగా విమర్శించాలనుకుంటే కనుక నేను కూడా చాలా విమర్శించగలను. నా పైన ఎక్కడ కూడా బ్లాక్ డాట్ లేదు. కాబట్టి నన్ను రెచ్చగొట్టొద్దు దయచేసి. తెలుగుదేశం పార్టీ గెలుపుకు నేను సర్వశక్తుల, నా శక్తి ఎంత మేరకుందో నియోజకవర్గం మొత్తం తిరిగి నా స్నేహితులైతేనేమి, నా బంధువులైతేనేమి, అదేవిధంగా నాకు నచ్చిన వ్యక్తులకైతేనేమి నేను రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ రావడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి, అదేవిధంగా నా పైన ఈ పుకార్లు చేసే ప్రతి ఒక్కరు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. మీరు ఎక్కడెక్కడో గాసిప్స్, రూమర్స్ క్రియేట్ చేసి పబ్లిక్లో వదలడం కంటే నా ఎదురుగా రండి, నాకు ఒక ప్రత్యేకమైన ఆఫీస్ ఉంది, నా ఆఫీస్లో నేను ఉంటాను, నా ఎదురుగా వచ్చి నన్ను అడగండి, నేను నా సమాధానం మీరు తీసుకోండి. అలా తప్ప మీరు ఎక్కడంటే అక్కడ టీ షాపుల దగ్గర, బస్ స్టాండ్లో పని బాట లేకుండా ఈ రూమర్స్, గాసిప్స్ క్రియేట్ చేసి వదలడం అనేది అసలు అది విజ్ఞతకు కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కొన్ని విమర్శ.
అదేవిధంగా ఈ నా పైన కొందరు వ్యక్తులు, నేనైతే పేర్లు చెప్పదలుచుకోలేదు, కొన్ని వదంతులు సృష్టిస్తున్నారు. నేనెంతో నాకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు నేను ఎలా ఇలా పైకి వచ్చాను అనేది. సో కాబట్టి నేను వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా, నన్ను విమర్శించే వారికి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా.